మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలంలో విద్యా ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ పర్యటించారు. కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేంచేసి ఉన్న మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేయించేసి ఉన్న మహంకాళి అమ్మవారిని మంత్రి నారా లోకేష్ గురువారం ఉదయం దర్శించుకున్నారు. అమ్మవారికి సారె సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమంలో లోకేష్ పాల్గొన్నారు. ఆలయ అర్చకులు అమ్మవారి తీర్థప్రసాదాలు, చిత్రపటాన్ని మంత్రి లోకేష్కు అందించారు. వేద పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం మహంకాళి అమ్మవారికి నూతనంగా నిర్మిస్తున్న దేవాలయాన్ని పరిశీలించి పనులు జరుగుతున్న తీరు గురించి ధర్మకర్తలను, అధికారులను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుండి శ్రీ మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున ప్రజలు వస్తున్న నేపథ్యంలో ఆలయ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని లోకేష్ నిర్ణయించుకున్నారు. భక్తుల సౌకర్యం కోసం మెరుగైన రోడ్లు, పార్కింగ్ సౌకర్యం, పరిశుభ్రత, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేసి దేవాలయ పరిసర ప్రాంతాలను అభివృద్ధి చేయటానికి ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.